ఉంటే ఉంటాము, లేకుంటే పడిపోతామని చెప్పేసి ఆసేతు హిమాచలం ప్రతిరోజు ఎక్కడ అక్కడ హిందువులపై నిత్యము దాడి జరుగుతూనే ఉంది. కాబట్టి హిందువులారా, మనకు మిగిలినటువంటి ఏకైక దేశం భారతదేశం. అక్కడ పాకిస్తాన్ పోయింది, ఆఫ్ఘనిస్తాన్ పోయింది. మొన్ననే చూస్తున్నాం, హిందువులను బంగ్లాదేశ్ లో నరికి నరికి వేలాడదీసి చంపారు. కాబట్టి ఆ విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు హిందువులకు సంఘటితమైనటువంటి సమయం ఆసన్నమైంది. పద్దెనిమిది వందల తొంభై మూడులో ఆ రోజు పరిస్థితులు లోకమాన్య బాలగంగాధర్ తిలక్ వారు ఏ రోజైతే ఆ రోజు పరిస్థితులు ఉన్నాయో ఇప్పుడు కూడా హిందువుల పట్ల అలాంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ముఖ్యంగా మనం హిందువులను సంఘటితం అవ్వాలి. మన హిందూ కుటుంబాలు సాంప్రదాయాలను పాటించాలి. మన పిల్లల్ని ఒక ఛత్రపతి శివాజీ మహారాజ్ లాగా, మహారాణా ప్రతాప్ లాగా, మన కూతుళ్ళని ఒక ఝాన్సీ లక్ష్మీబాయి లాగా, ఒక రాణి రుద్రమ్మ లాగా తీర్చిదిద్దాలి. అంతేగాని చవటల్లాగా వాళ్ళలాగా తీర్చిదిద్దాలి. ఏ ఏ విధమైనటువంటి ఉపద్రవం ఎదురైనా మనం సంఘటితంగా ఎదుర్కొనే విధంగా మన పిల్లల్ని తయారు చేయాలి. మన సాంప్రదాయాన్ని మన పిల్లలకు నేర్పాలి. వాళ్ళ కట్టుబట్టు విషయంలో కఠినంగా పాటించాలి. వాళ్ళు అనుకున్నట్టు బయట సాంప్రదాయాన్ని మనం పాటించాలి. లేకపోతే మనం బొట్టు పెట్టు నేర్పకపోతే మన పిల్లలకి టోపీలు పెట్టడానికి నేర్పుతారు. కాబట్టి హిందూ బంధువులారా, మన పిల్లలకు సాంప్రదాయాలు నేర్పాలి. రాబోయే రోజుల్లో బంగ్లాదేశ్ లో ఏ విధంగా గడ్డు పరిస్థితులు ఉన్నాయో మనం ఇదే విధంగా అనైక్యతతో ఉంటే భారతదేశంలో అట్లాంటి పరిస్థితులు రాబోయే రోజుల్లో ఎదురు కాక తప్పదు. అలాంటి ఉపద్రవాన్ని మనం అందరం ఎదుర్కోవాలంటే మనం సంఘటితం అవ్వాల్సిందే. కాబట్టి వినాయక దేవాలయ కేంద్రంగా ప్రతి ఒక్కరూ సంఘటితమై హిందూ ధర్మానికి ఏ విధంగా హాని జరుగుతుందో, సనాతన హైందవ ధర్మాన్ని ఏ విధంగా నశింపజేయడానికి కుట్రలు పన్నుతున్నారో మనం ఒకరికొకరు చర్చించుకోవాలి. భారతదేశంలోని హిందువులను కులాలుగా, వర్గాలుగా విభజించడానికి ఎన్నో సంస్థలు ఎన్నో కుట్రలు పన్నుతున్నాయి. వాటిలో కొద్దిగా ఇవి కూడా అవుతున్నాయి. కానీ మన కులాన్ని మన గడప లోపలనే కులం, గడప దాటితే మనం అంతా హిందువులం అనే ఒకటి గుర్తించుకొని కులాలుగా వర్గాలుగా విడిపోకుండా మన హైందవ ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని మనం కాపాడడానికి కంకణబద్ధులమై ఉండాలి. మనం ముఖ్యంగా మన పిల్లలకు మన సాంప్రదాయాలు నేర్పాలని, హిందూ బంధువులంతా ఒకటిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి వినాయక ఉత్సవ సమితి వారందరికీ మనస్పూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ బోలో భారత్ మాతా కీ జై, శ్రీరామ్ జై, శ్రీరామ్.